శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
Hi friends, అందరికీ నమస్కారం అండి. జనవరి మాసం 29వ తేదీ అనగా మనకి బుధవారం తిథి అమావాస్య కూడాను. అయితే ఈ రోజున రాత్రి 10 గంటల్లోపు thularasi వారి జాతకులు మీకు ఈ లక్షణాలు కనిపిస్తాయి. ఈ రోజున గోచర రీత్యా మీకు ఇలాగే ఉండబోతుంది. ఇటువంటి ఫలితాలే కలగబోతున్నాయి. రాశి చక్రంలోని 12 రాసులకెల్లా thularasi వారి జాతకులు ఈ రోజున ఇటువంటి లక్షణాలు మీకు అయితే రాత్రి 10 గంటల్లోపు కనిపిస్తాయి. అయితే ఈ రోజున శుభ ఫలితాల అశుభ ఫలితాల పరిస్థితులు ఈ రాశి జాతకులకు ఎలా ఉండబోతున్నాయి, ఎటువంటి పరిస్థితుల్లో వీరు వెళ్లబోతూ ఉన్నారు తదితర అన్ని వివరాలు కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చెయ్యండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చెయ్యండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేది లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి యొక్క జీవితానికి సంబంధించిన ముఖ్యమైన అంశాలు ఏమిటో ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ రాశి జాతకుల వ్యక్తిత్వం ఎలాంటిది, ఎటువంటి పరిస్థితుల్లో ఏ విధంగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు, ఎదుటి వ్యక్తులతో ఎలా ఉంటారు, వీరి యొక్క తత్వం ఎలా ఉంటుంది, వీరి గుణగణాలు ఎలా ఉంటాయి తదితర పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాము. ఎప్పుడూ కూడా దృఢ సంకల్పంతో ఉంటారు ఈ రాశి జాతకులు. కన్ఫ్యూజన్ అనేది అస్సలు ఉండదు. ఏ పని తలపెట్టినా కూడాను వీరు ప్రశాంత చిత్తంతో మొదలు పెడతారు. ప్రతి విషయంలో చాలా క్లారిటీగా ఉంటారు. ఈ పని చేయాలి, ఈ పని చేయకూడదు, ఇది మంచి, ఇది చెడు అనేటటువంటి విచక్షణ బాగా కలిగి ఉంటారు. అయితే thularasi వారి జాతకులు ఏమిటంటే గనక ప్రస్తుతం ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఎన్ని కష్టాలు ఎదుర్కొంటున్నప్పటికీ కూడాను దృఢ సంకల్పంతో అడుగులు ముందుకు వేస్తున్నారు. కార్యాచరణ శక్తి కూడా కలిగి ఉంటారు. అలాగే ఇంకొక మెచ్చుకోలు లక్షణం ఉందండి వీరిలో. అనుకున్నది సాధించేంత వరకు కూడాను నిద్రపోని మనస్తత్వం అనేది ఈ రాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. పట్టుదల అనేది కూడా ఎక్కువగానే కనిపిస్తుంది. స్వయం కృషితో ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారు. వీరిది కానిది ఒక్క రూపాయి కూడా ముట్టుకోరు. వీరికి ఉచితంగా ఏది రావాలి అంటూ ఆతురత అస్సలు ఉండదు. ఏదైనా కష్టపడి సంపాదించుకోవాలి, కష్టంతో వచ్చిందే మన వద్ద నిలబడుతుంది, అది ధనమైనా పేరైనా అని అనుకుంటారు. అంతటి ప్రశాంతత, అంతటి మనోధైర్యం ఈ రాశి జాతకులకు ఉంటుంది. అయితే ముఖ్యంగా ఈ రాశి జాతకులు జనవరి మాసం 29వ తేదీ బుధవారం తిథి నాడు వీరి యొక్క దిన ఫలాల ప్రకారం చూస్తే గనక ఈ రాశి జాతకులు కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూలమైన ఫలితాల్లో మిశ్రమంగా ఈ రోజున గడవబోతుంది. అయితే ముఖ్యంగా ఈ రోజున దిన ఫలాల ప్రకారం చూస్తే గనక రాత్రి 10 గంటల్లోపు ఈ లక్షణాలు మీకు తప్పక కనిపిస్తాయి. అంటే అసలు ఏంటి, ఏ లక్షణాలు కనిపిస్తాయి, thularasi జాతకులకు ఏం జరగబోతుంది అని కంగారు పడాల్సిన అవసరం అస్సలు లేదండి. మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఇప్పటి వరకు చేసిన సత్కార్యాలు, మంచి మనసుతో చేసిన ఉన్నతవంతమైన కార్యాలు, వాటి వలన ఫలితం అనేది ఇన్నాళ్ళకి ఇప్పటికీ దేవుడు మీ పైన కన్నేశాడు. దేవుని అనుగ్రహం కలగబోతోంది. దైవ బలం మిమ్మల్ని వెంట ఉండి నడిపించబోతోంది రాత్రి 10 గంటల్లోపు. అందుకే ఈ లక్షణాలు కనిపిస్తాయి. మీకు మానసికంగా ఉల్లాసంగా ఉన్నట్లుగా అనిపిస్తుంది. ఏదో పాజిటివ్ వైబ్రేషన్ మీలో తప్పక అనిపిస్తుంది. ఉత్సాహంగా ఉన్నట్లుగా, ఏదైనా చేయాలి అనే తపన ఉన్నట్లుగా, మానసిక ప్రశాంతత ఉన్నట్లుగా మీ మనసు అనిపిస్తుంది. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మనసంతా కూడా చంచలంగా అనిపిస్తూ ఉంటుంది కదండి. ఇంకొన్ని సందర్భాల్లో మీరు గమనిస్తే గనక ఆహ్లాదకరంగా మనసు అనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ విధంగా ఈ రోజున thularasi జాతకులు మీకు ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. మీ జీవితంలో ఏమైనా సమస్యలు ఉన్నా కానీ ఆ సమస్యలు అన్నీ కూడా మరచిపోతారు. అలాగే ఆనందంగా కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు. ఇది దేనికి సంకేతం అంటే గనక మీరు ఖచ్చితంగా శుభ గడియలు అయితే పొందుకోబోతున్నారు, రాబోతున్నాయి అని చెప్పడంలో ఇది సందేహమే లేనటువంటి ఒక మంచి సంకేతమని చెప్పుకోవాలి. అయితే కోయిల కూసిన శబ్దం కూడా మీరు వింటారు. అంటే ముఖ్యంగా పగటి సమయంలో కానీ లేదా మధ్యాహ్నం వేళ కానీ కోయిల కూసిన శబ్దాన్ని మీరు వింటారు. ఇది కూడా శుభ సూచకంగా పరిగణించబడుతుంది. అలాగే మీరు ఏదైనా పని నిమిత్తం బయటికి వెళ్తూ ఉంటే గనక మీకు వీధి కుక్క ఏదైనా శాకాహారాన్ని నోట్లో కరుచుకొని తీసుకుని వెళ్తున్నట్లుగా కనిపిస్తుంది. ఇది కూడా మీకు శుభ పరిణామమని చెప్పుకోవాలి. ఈ విధంగా thularasi వారికి రాత్రి 10 గంటల్లోపు ఈ లక్షణాలు అయితే కనిపిస్తాయి. అలాగే మీరు ఇంట్లో ఖాళీగా కూర్చున్న సమయంలో సుగంధ భరితమైనటువంటి సువాసన వస్తున్నట్లుగా కూడా మీకు అనిపిస్తుంది. అంటే సుగంధ భరితమైన సువాసన ఉన్నటువంటి పువ్వుల వాసన కావచ్చు, లేకపోతే గంధము, కుంకుమ వీటికి సంబంధించిన లేదా అగరబత్తులకు సంబంధించినటువంటి సువాసన కూడా వస్తుంది. ఇది కూడా శుభ సూచకంగా పరిగణించబడడం జరుగుతుంది. ఈ రోజున దిన ఫలాల్లో చాలా వరకు కూడాను మీకు అనుకూలమైనటువంటి ప్రతిఫలితాలు అయితే కానవస్తున్నాయి. కానీ ఇక్కడ ఇంకొక అంశం గురించి మీకు చెప్పక తప్పదండి. కుటుంబ సభ్యులతో ఈ రోజున thularasi వారి జాతకులు ఒకరితో మీకు గొడవ జరిగే అవకాశాలున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. దురుసుగా మాట్లాడడం వల్ల బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి thularasi వారు ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. సున్నితంగా మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. అలాగే thularasi వ్యక్తుల యొక్క జీవిత భాగస్వామి అంటే లైఫ్ పార్ట్నర్స్ తో కూడా ఈ రోజున చిన్న గొడవ జరిగే అవకాశాలున్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా మీరు తీసుకోవాలి. దీన్ని అధిగమిస్తే మాత్రం కుటుంబ సభ్యులతో సరదాగా సమయాన్ని గడపగలుగుతారు. అలాగే వారితో కలిసి మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి, కెరియర్కు సంబంధించి ఒక కీలకమైన నిర్ణయం అయితే ఈ రోజున తీసుకునే అవకాశాలు కూడా కానవస్తున్నాయి. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలున్నాయి. అయితే కొన్ని శుభ సూచనలకు సంబంధించిన లక్షణాలు కూడా మీకు కనిపిస్తాయి. ఈ రోజున అననుకూల ఫలితాలను ఈ రాశి జాతకులు అనుకూల ఫలితాలుగా మార్చుకోవడం కోసం నిత్యము కూడాను శివారాధన చేయండి. ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని తప్పక ఈ రోజంతా కుదిరితే పఠించండి. హనుమంతుణ్ణి ఆరాధించండి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. మీ శక్తి మేరకు ఇతరులకు సాయం చేయండి. ఏదైనా దానం చేయండి. దాని తాలూకా పుణ్య ఫలాన్ని భగవంతుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.